ఇక 15 రోజుల్లో గ్రామాలకు రెవెన్యూ ఆఫీసర్లు, కాస్తులో ఉన్న వారికే పాస్బుక్లు, గిరిజన ప్రాంతాల్లో భూ సమస్యల పరిష్కారానికి కమిటీ, పార్ట్ బిలోని 7 లక్షల ఎకరాలకు సొల్యూషన్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక త్వరలో సిఎస్కు రామకృష్ణారావు అట. ఇక్కడ చూడండి, త్వరలో రెవెన్యూ ఆఫీసర్లు వస్తారు గ్రామాలకు. అదేవిధంగా ఎవరైతే కాస్తు కాలంలో ఉన్నారో, పట్టాదారు వాళ్ళు లేరో, ఎవరైతే అనుభవంగా ఉండి కాస్తు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ పట్టాలు వస్తాయి. ఇంకా మీ కబ్జాలో ఏదైతే భూమి ఉందో ఆ కబ్జాలో ఉన్న భూమికి త్వరలో పట్టాలు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది పట్టాలు లేవుగా అని చెప్పి వాళ్ళను అక్కంచి ఎల్లగొడుతున్న సందర్భం. సో పార్ట్ బిలో ఉన్న 7 లక్షల ఎకరాలకు సొల్యూషన్, లావని పట్టాలకు కూడా త్వరలో పట్టాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. జూన్ 2 తర్వాత డిసెంబర్ లోపు లావాని పట్టా భూములకు కూడా పట్టాలు వస్తాయని ప్రభుత్వానికి సలహాదారుగా ఉన్న, అంటే ఈ యొక్క భూ విషయంలోకి సంబంధించి భూమి సునీల్ అడ్వకేట్ ఈ యొక్క విషయంలో ప్రభుత్వానికి కూడా సూచన చేయడం జరిగింది. ఒక సందర్భంలో చెప్పడం జరిగింది, లావాని పట్టా భూములుగా రిజిస్టర్ అవుతాయి, పార్ట్ బిలో ఉన్న 7 లక్షల భూములకు మోక్షం లభిస్తుంది. సో ముఖ్యమంత్రి నేతృత్వంలో ఉన్న ఈ కమిటీ పనిచేయడం వల్ల ఈ యొక్క భూములపైన అవగాహన ఉన్న వాళ్ళతోటి ఈ యొక్క కొత్త ఆర్ఓఆర్ చట్టం 2025ను రూపొందించిన సందర్భంలో 7 లక్షల ఎకరాల భూములకు న్యాయం జరుగుతుంది. గిరిజన ప్రాంతాల్లో భూముల సమస్యలకు కూడా ఒక కమిటీ వేస్తున్నారట పరిష్కారానికి. ఇంకా కాస్తులో ఉన్న వాళ్ళకే పాస్బుక్ ఉంటుంది. ఇన్ని రోజులు పట్టా లేదు, అనుభవించుకుంటా 30-40 సంవత్సరాల నుంచి పంటలు పండించుకుంటూ సో కాస్తు చేసుకున్న వాళ్ళకు పట్టా పాస్బుక్ ఇస్తారట. ఇది రైతులకు చాలా గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే లబ్ధి చేకూర్చే అంశం. దీని ద్వారా ప్రభుత్వానికి రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. ఇంకో ఇట్లాంటి పనులు చేయకపోవడం వల్ల కేసీఆర్ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు.